సామాన్యుడిగా జీవితాన్ని ప్రారంభించి అసామాన్యుడిగా ఎదిగిన తెలుగు శిఖరం రామోజీరావు అని రామోజీ ఎక్సలెన్స్ అవార్డుల ప్రదానోత్సవంలో అతిథులు కొనియాడారు. దీక్షాదక్షతలు, కృషి పట్టుదలతో ఏదైనా సాధించవచ్చని రామోజీరావు నిరూపించారని ప్రశంసించారు. ఈనాడు ఈటీవీ నెట్వర్క్తో రామోజీరావు జర్నలిజానికి కొత్త నిర్వచనమిచ్చారని ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్ కొనియాడారు. రామోజీ ఓ కుగ్రామం నుంచి వచ్చి ఎంతో గొప్ప సామ్రాజ్యాన్ని సృష్టించారని తెలిపారు. దేశంలో ఎక్కడ విపత్తు వచ్చినా రామోజీరావు స్పందించేవారన్న ఉపరాష్ట్రపతి ఆయన స్ఫూర్తిని భావితరాలకు అందించాలని పేర్కొన్నారు.
And Ramoji Rao Garu in, is a great personality, a man who just started his career from a remote village. Those days, uh, wish of our elders, but from small village created a kingdom. That is the spirit of him, and that spirit is the success life of him. From Eenadu to Ramoji Film City, from E T V Network to numerous other ventures, his work redefined the landscape of Indian journalism. His commitment to truth, ethics, and excellence continues to inspire generations across the entire nation.
ప్రజాసేవ కోసం రామోజీరావు ఎంతో కృషి చేశారని తెలంగాణ గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ అన్నారు. రామోజీరావు పేరిట ఎక్సలెన్స్ అవార్డులివ్వటం ప్రశంసనీయమని కొనియాడారు. రామోజీ అవార్డు విజేతలు భారత స్ఫూర్తిని ప్రతిబింబిస్తున్నారని గవర్నర్ తెలిపారు.
Late Sri Ramoji Rao Garu believed that true greatness lies not in accolades but in elevating society. As he often demonstrated leadership, his service expressed through purpose and perseverance. Mahatma Gandhi once said, "The best way to find yourself is to lose yourself in the service of others." These awards beautifully embody that timeless principle of purposeful action.
నమ్మిన సిద్ధాంతాల కోసం దేనినైనా వదులుకునేవారు రామోజీరావు అని సీఎం చంద్రబాబు శ్లాఘించారు. రామోజీరావు సేవలను ఎప్పటికీ మరిచిపోలేమని తెలిపారు. ఈనాడు పత్రిక ద్వారా ప్రజలను సమాజ సేవలో భాగస్వామ్యులను చేశారని గుర్తు చేశారు. ఎలాంటి విపత్తులు వచ్చినా సొంత డబ్బుతో సేవలందించారని చెప్పారు. రామోజీరావు స్ఫూర్తితో తెలుగు భాష సంరక్షణ కోసం ప్రయత్నిస్తానని పేర్కొన్నారు.
ఏదైనా ఎక్సలెన్స్ అనే పేరు ఉంటే ఆ ఎక్సలెన్స్కి ప్రతిరూపం రామోజీరావు గారు అని చెప్పి కూడా నేను మీకు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు రామోజీరావు గారు ఇక్కడ లేరు, కానీ రామోజీరావు గారు నిర్మించిన వ్యవస్థలు మాత్రం చిరస్థాయిగా ఉంటాయి, శాశ్వతంగా ఉంటాయి. దీంట్లో ఎవరికి అనుమానం లేదని చెప్పి కూడా మరొకసారి మీ అందరికీ తెలియజేస్తున్నా. ఆయన జీవితంలో ఏ వ్యక్తిని ఇది నాకు చెయ్యాలి అని అడిగిన సందర్భం లేదు.
ఆయన ఫోన్ చేస్తే ఎవరూ కాదనేవాళ్ళు లేరు. ఆయన జీవితంలో నాకు తెలిసినంత వరకు పోరాట యోధుడుగానే మిగిలిపోయాడు తప్ప ఏదైనా సరే నమ్మిన సిద్ధాంతం కోసం జీవితాంతం పోరాడిన ఏకైక వ్యక్తి, నేను చూసిన వ్యక్తి రామోజీరావు గారు అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అపోజిషన్ బలహ బలహీనంగా ఉంటే నేనే అపోజిషన్గా పనిచేస్తానని ప్రజల తరపున నిలబడ్డాడు. తన శక్తి ఏంటో చూపించాడని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. నలభై ఏళ్ళుగా నేను అనేక పొజిషన్లో ఉంటే కనీసం ఆయన జీవితంలో ఒక చిన్న ఫేవర్ కానీ చిన్న పని కానీ ఎక్కడా చెప్పిన వ్యక్తి కాదు. రెండోది, మాలాంటి రాజకీయాలు నేను సీఎంగా తొమ్మిది సంవత్సరాలున్నా ఒక్క జర్నలిస్ట్ని కూడా ట్రాన్స్ఫర్ చేయమని కానీ ఈ పని చేయమని కానీ మొదటి రోజే ఆయన కండిషన్ పెట్టేవాడు. మీరు వస్తున్నారు బాగుంది, కానీ రేపటి నుంచి ఈ వార్త రాయొద్దు, ప్రభుత్వానికి వ్యతిరేకంగా రాయొద్దంటే మాత్రం మీరు రాకుండా మీ పని మీరు చేసుకోండి, నా పని నేను చేసుకుంటా, ఈ చర్చించడానికి వీలు లేదని కండిషన్ పెట్టి మాట్లాడిన వ్యక్తి రామోజీరావు గారు. అది ఆయన నిబద్ధత అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఎంత ఒత్తిడున్నా, ఎంతటి అణచివేత వచ్చినా ఆయన జీవితంలో ఆయన ఫేస్ చేసినటువంటి క్రైసిస్ కానీ ఒత్తిళ్ళు కానీ, మేము వ్యక్తులతో పెట్టుకుంటున్నాం, గవర్నమెంట్లో ఉంటాం, ప్రతిపక్షంలో ఉంటాం, మళ్ళా అధికారంలోకి వస్తాం, కానీ ఒక మీడియాని మేనేజ్ చేసే వ్యక్తి ప్రభుత్వాలతో పోరాడి మనుగడ సాధించాడంటే అది రామోజీరావు గారికి ఉండే విశిష్టమైన లక్షణం. అదే మాదిరిగా ఆయన పట్టుదల కూడా ఎట్టుంటుందంటే కొన్ని కొన్ని సందర్భాల్లో సఫర్ అయినా, కడాన కుటుంబ సభ్యులు కూడా సఫర్ అయినా అక్కడ తలంచలేదు. అవసరమైతే మీరు కూడా సిద్ధంగా ఉండండి, నమ్మిన సిద్ధాంతం కోసం నేను త్యాగం చేయడం కాదు, అవసరమైతే కుటుంబ సభ్యులు కూడా త్యాగానికి సిద్ధంగా ఉండాలని చెప్పిన వ్యక్తి, చేసి చూపించిన వ్యక్తి రామోజీరావు గారు అని చెప్పి నేను మీకు తెలియజేసుకుంటూ.
రామోజీరావు పేరు కాదు, ఒక బ్రాండ్ అని సీఎం రేవంత్ రెడ్డి కొనియాడారు. రామోజీ సంస్థలు తెలంగాణకు గొప్ప గౌరవమని తెలిపారు. ఆయన ఏ రంగంలో అడుగుపెట్టినా తనదైన ముద్ర వేసేవారని గుర్తు చేశారు. రామోజీ అవార్డు గొప్ప గౌరవంగా భవిష్యత్తులో నిలుస్తుందన్న రేవంత్ రెడ్డి ఆయన స్ఫూర్తిని భావితరాలకు అందించాలని పేర్కొన్నారు.
ఈనాడు పత్రిక యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా రామోజీరావు గారు నిద్ర లేవంగానే ఈనాడు పేపర్ చదివే అలవాటును, నిద్రపోయే ముందు ఈటీవీ వార్తలను చూసే నిద్రపోయే అలవాటును తెలుగు ప్రజలకి ఒక అలవాటుగా మార్చిండు. ఈనాడు ముఖ్యంగా రాజకీయ నాయకులకు ఈ అలవాటు వ్యసనంగా మారింది. ఉదయం నాకు ఎన్ని పత్రికలు వచ్చినా ఖచ్చితంగా హెడ్లైన్స్ అయినా ఈనాడు పేపర్ నేను తిరిగేస్తాను. ఎందుకంటే నిఖార్సైన సమాచారం, మిగతా దాంట్లో కొంచెం మసాలాలు, కలర్స్ అవి ఇవి యాడ్ అవుతుంటాయి. ఇది యాక్చువల్ వార్తని ఈ రెండు మూడు పత్రికలు చదివిన తర్వాత వాస్తవం ఏముందో తెలుసుకుందాము అని ఈనాడు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఐదు పది నిమిషాలైనా ఈనాడు పేపర్ నేను తిరిగేస్తాను. అదేవిధంగా సాయంత్రం ఇంటికి పోతే తొమ్మిది గంటలకు ఈటీవీ వార్తల్ని తప్పకుండా చూస్తే ఎక్కడున్నాయి, ఈ ఊర్లోనే కాదు, ఈ నగరంలోనే కాదు, ఈ రాష్ట్రం పక్క దేశాలకు వెళ్ళినా సంపూర్ణమైన వార్తల్ని ఈటీవీలో ప్రసారం అవుతాయి. వాళ్ళ ఆలోచనలను కాకుండా జరిగిన వాస్తవాలను ప్రజలకు అందించాలన్న వారి స్ఫూర్తి ఈరోజు ఈనాడులో కానీ ఈటీవీలో కానీ కనిపిస్తుంది. మనిషి మరణించిన తర్వాత వారిచ్చిన ఆస్తులనే కానీ వారి ఆలోచనలని కొనసాగించాలని, వారి ఆలోచనలకు అనుగుణంగా వారి సంస్థలను నిర్వహించాలని ఆలోచన చేస్తున్న వాళ్ళు చాలా తక్కువ మంది. కానీ ఈనాడు రామోజీరావు గారు ఇచ్చిన స్ఫూర్తి, వారు అందించిన సంస్థలు, ఈ సంస్థల్ని నిర్వహించడం కూడా అంత ఆషామాషి వ్యవహారం కాదు. ఆర్థిక భారంతో కూడుకున్నాయి. చాలామందికి ఇందులో లాభాలే ఉంటాయన్న ఆలోచన ఉంది, కానీ వీటి నిర్వహణలో అధిక వ్యయం కూడా కూడుకొని ఉన్నదన్న సంగతి చాలామందికి తెలీదు. అయినా వారి కుటుంబ సభ్యులు ఈనాడు ఈ సంస్థలను అన్నీ నిర్వహిస్తూ తెలంగాణ రాష్ట్రానికి, హైదరాబాద్ నగరానికి ఒక గర్వకారణంగా ఈ సంస్థలు ఈరోజు నిలబడ్డాయి. ఈనాడు తెలంగాణ రాష్ట్రం, హైదరాబాద్ నగరము అంటే ఒక ఫోర్ వండర్స్ గురించి మనం మాట్లాడుకుంటే, మొదటి వరుసలో చార్మినార్, రెండవ వరుసలో గోల్కొండ, మూడవ వరుసలో హైటెక్ సిటీ, ఫోర్త్ వండర్ కింద Ramoji Film City ఈరోజు తెలంగాణ రాష్ట్రానికి, హైదరాబాద్ నగరానికి ఒక గుర్తింపును తీసుకొచ్చింది. ఈ రెండు వేల ఎకరాలు ఒక కళాఖండం, ఒక అద్భుతం. దీనికి చాలామంది సమస్యలు సృష్టించాలని ప్రయత్నం చేసిన వాటన్నిటినీ రామోజీరావు గారు నిలబడి తట్టుకొని ఈ తెలంగాణ రాష్ట్రానికి ఒక గర్వకారణంగా రామోజీ ఫిలిం సిటీని తీర్చిదిద్దడం జరిగింది. రామోజీ అనేది ఒక పేరు కాదు, ఒక బ్రాండ్. ఈ బ్రాండ్ను కొనసాగించాల్సిందిగా, కొనసాగించే క్రమంలో మా వంతు సహకారం, మా సహకారం ఏం లేదు, మేము మీకు అన్యాయం చేయకపోవడం మీకు పెద్ద సహకారము. మా ప్రభుత్వం వైపు నుంచి సంపూర్ణంగా రామోజీ గ్రూప్ సంస్థలకు సంపూర్ణమైన సహకారం ఉంటుంది. Ramoji Film City, రామోజీ ఈ ఈటీవీ కావచ్చు, ఈనాడు కావచ్చు, తెలంగాణకు, హైదరాబాద్ నగరానికి ఒక గొప్ప గౌరవం. ఈ తెలంగాణ గౌరవాన్ని ముందుకు తీసుకువెళ్ళడానికి మా రాష్ట్ర ప్రభుత్వం తరఫున సంపూర్ణమైన సహకారం ఉంటుంది.
మాతృభాషను కాపాడుకోవటమే రామోజీరావుకు మనం అందించే నివాళి అని మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు అన్నారు. స్వయం కృషి, క్రమశిక్షణ, చిత్తశుద్ధి రామోజీరావు ఆయుధాలని పేర్కొన్నారు. జర్నలిజమే జర్నలిజమని కొందరు నమ్మితే జనహితమే జర్నలిజమని నమ్మిన వ్యక్తి రామోజీరావు అని వెంకయ్యనాయుడు కొనియాడారు.
ఒక మహోన్నతమైన వ్యక్తి, బహుముఖ ప్రజ్ఞాశాలి, అక్షర శక్తికి సరికొత్త నిర్వచనం ఇచ్చిన పాత్రికేయ రాజర్షి, రాజర్షి అని చెప్పవచ్చు ఆయన. స్వయం కృషి, క్రమశిక్షణ, పట్టుదల, చిత్తశుద్ధి, కార్యదీక్షలే ఆయుధాలుగా అనేక రంగాల్లో విజయాలు సాధించి భవిష్యత్ తరాలకు మార్గదర్శనం చేసిన శ్రీ రామోజీరావు గారి జయంతి సందర్భంగా నివాళులు అర్పిస్తూ ఉన్నాను. శ్రీ రామోజీరావు గారు లేని రామోజీ ఫిలిం సిటీని, రామోజీరావు గారు లేని ఈనాడుని, వారు నిర్మించిన ఇతర సంస్థలని నేను ఈ రోజు కూడా వారు లేరనే వాస్తవాన్ని జీర్ణించుకోలేకున్నాను. శ్రీ రామోజీరావు గారు ఒక వ్యక్తి కాదు, ఒక శక్తివంతమైనటువంటి యొక్క వ్యవస్థ. జనహితమే జర్నలిజం. జర్నలిజం అంటే జర్నలిజం అని, జర్నలిజం అంటే సంపాదించుకోవడం, సంపాదకుడు అంటే సంపాదించేవాడు అనే అర్థం ఇవాళ కొంతమంది కొంతమంది ఇంకా చాలామంది మంచిగా, నీతిగా, నిజాయితీగా, పద్ధతిగా ఉన్నారు. కానీ కొంతమంది ఆ పెడధోరణులు ఇవాళ చూపిస్తూ ఉన్నారు. వారు జనహితమే జర్నలిజం అని నమ్మి ఆచరించినట్టు యొక్క మహామనిషి. ప్రపంచమంతా తెలుగువారి వైపు చూసేలా ఎదిగిన వారి జీవితం యువతకు ఎంతో స్ఫూర్తిదాయకమైనది. తెలుగు ప్రజల గుండెల్లో వారి స్థానం శాశ్వతం, వారి కృషి చిరస్మరణీయమని చెప్పని ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ ఉన్నాను. తెలుగు జాతి కీర్తిని ప్రపంచ నలుదిశల వ్యాపింపజేసే యొక్క క్రాంతదర్శి ఆయన. అసాధ్యాలను సుసాధ్యం చేయవచ్చని నిరూపించిన అమరగాథ అది. రామోజీరావు గారి విజయం సామాజిక నిబద్ధతనే పునాదిపై నిర్మితమైన ఒక మహావృక్షం. వారి యొక్క జీవితం యువతరానికి ఒక పాఠ్యాంశం కావాల్సిన అవసరం ఎంతో ఉంది. ఎన్నో సవాళ్లు, అడ్డంకులు ఎదురైనా పత్రిక ఎప్పుడూ నిజాయితీ, నిష్పక్షత విలువలకు కట్టుబడి ఉండేలా చూసుకున్నారు. ఇండియన్ జర్నలిజం అని చెప్పిన పేరుగాంచినట్టు యొక్క శ్రీ రామ్నాథ్ గోయంకా గారు ఒక నాయకుడైతే, అదే స్థాయిలో తెలుగు వారిలో నుంచి ఎదిగి దేశవ్యాప్తంగా గుర్తింపు చెంది ఎడిటర్స్ గిల్డ్ ఆఫ్ ఇండియా చైర్మన్గా ఉంటూ దేశంలో ఉన్న యొక్క పత్రికలకు ఒక మంచి మార్గదర్శనం చేసే యొక్క మహా వ్యక్తి శ్రీ రామోజీరావు గారిని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. Share and care is the core of Indian philosophy నేను ఎప్పుడు చెప్తుంటాను. ఆ ఫిలాసఫీ మీద ఆయన నమ్మకం కలిగిన వాడు. నేను ఆయన్ని ఎప్పుడు కోరుతూ ఉండేవాడిని, కాస్త సార్ కొద్దిగా విశ్రాంతి తీసుకోండి అని. ఆయన పనిలోనే నాకు విశ్రాంతి.
My rest lies in the work, hard work అనే ఫిలాసఫీ ఆయన. కష్టపడుతూ కష్టపడుతూనే ఉండేవాడు. ఆ దాంట్లో నుంచి నేను ఆ మాట ఒకటి తయారు చేసి ఈ మధ్య జనంలో ప్రచారం చేస్తా, ఇష్టపడిన పనిని కష్టపడి చేస్తే నష్టపడేది లేదు అని ఆయన విశ్వాసం ఆయన.
రామోజీరావు పత్రిక ద్వారా ప్రజల్లో చైతన్యం తెచ్చి ప్రజాస్వామ్య పరిరక్షణకు కృషి చేశారని సుప్రీంకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ఎన్వి రమణ కొనియాడారు. తెలుగు నిఘంటువుల రూపకల్పన కోసం రామోజీరావు తపించారని తెలిపారు. ఆయన ఎప్పుడూ అధికారాన్ని కోరుకోలేదని జస్టిస్ రమణ గుర్తు చేసుకున్నారు.
The God father అనేటటువంటి నవల్లో రచయిత చెప్తాడు, great men are not born great, they grow great. అది రామోజీరావు గారి విషయంలో సరిగ్గా సరిపోతుంది. రామోజీరావు గారు ఒక నైతిక నిబద్ధత కలిగినటువంటి వ్యక్తి. ఆ ఈనాడు ఆయన పత్రికను స్థాపించటమే కాకుండా తన పత్రిక ద్వారా ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చి మరి ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం ఆయన చేసినటువంటి కృషి తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రజలందరికీ మరి ప్రత్యేకించి చెప్పాల్సినటువంటి అవసరం లేదు. ఆయన తన పత్రికను ఏనాడు కూడా స్వప్రయోజనాల కోసం వాడుకోలా, తన వ్యాపార సంస్థలకు ఆయుధంలా రక్షణలా వాడుకోలా. అదేవిధంగా పత్రికలో లేదా టీవీలో ప్రజలకు సరైనటువంటి సమాచారం అందించి మరి వారిని చైతన్యవంతం చేసి ప్రజాస్వామ్య పరిరక్షణలో దేశ అభివృద్ధిలో భాగస్వాములు చేసినటువంటి సంగతి మీ అందరికీ తెలుసు. తెలుగు జాతికి ఈ విలువైన సంపద ఫలాలను ఎప్పటికీ అందేలా జాగ్రత్తలు తీసుకున్నటువంటి రామోజీరావు గారు సిసలైన దార్శనికులు.
Ramoji Excellence అవార్డు గ్రహీతలకు హృదయపూర్వక అభినందనలు తెలిపిన అతిథులు వారి వారి రంగాల్లో మార్గదర్శకులు కావాలని, వారు సాధించినవి ఇతరులకు స్ఫూర్తినివ్వాలని ఆకాంక్షించారు.